యునైటెడ్ మూవీస్ లిమిటెడ్ బ్యానర్లో పర్చూరు కిరీటి ప్రొడ్యూసర్గా, క్రాంతిమాధవ్ గారి డైరెక్షన్లో, నేను హీరోగా, మియా జార్జ్ హీరోయిన్గా కొత్త చిత్రం మీ ముందుకు రాబోతుంది. ఈరోజు రథసప్తమి, చాలా మంచి రోజు. ఇది కూడా చాలా మంచి సినిమా అండి. సో మేమందరం కూడా చాలా మంచి యూనిట్. అందుకే ఈ మంచి రోజున మీ అందరికీ ఈ టైటిల్ అనౌన్స్ చేయాలని. వద్దులేండి, డైరెక్ట్గా చూసేస్తేనే కిక్ వస్తుంది, చూసేయండి. ఉంగరాల రాంబాబు.
ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్ అనుకుంటారు ఉంగరాల రాంబాబు ఎంట్రీ.
చూశారు కదా, ఉంగరాల రాంబాబు టైటిల్లో ఎంత కామెడీ ఉందో దానికి ఓ వంద వందలు ఉంటుందంట సినిమాలో. మా డైరెక్టర్ క్రాంతి మాధవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దండి రావటం నాకు ఏం గుర్తొచ్చింది చెప్పనా, ఇంద్రుడు చంద్రులో నచ్చిన బెడ్ వచ్చిన అది గుర్తొచ్చింది నాకు. నాకు
ఉంగరాల రాంబాబు సునీల్ గారు దర్శ సునీల్ గారి okay Ungarala Rambabu this is my third film.
Mike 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 mike.
ఇటు చూడండి, ఇటు చూడు.
Paruchuri Prasad గారు, పరుచూరి కిరీటి గారి కాంబినేషన్లో వాళ్ళ ప్రొడక్షన్లో చేస్తున్నటువంటి వండర్ఫుల్ కామెడీ ఫిలిం ఇది. ఇందులో Miya George is like in female లీడ్గా act చేస్తూ ఉన్నారు. తారాగణం పరంగా చూసుకుంటే we have like huge cast and canvas in the film. Prakash Raj గారు very interesting character he did, and Posani Krishnamurali గారు much awaited comedy character you'll watch. Sunil గారిని కూడా సిక్స్ ప్యాక్లో చూడరు, ఫ్యామిలీ ప్యాక్లో చూపిస్తాం చూడండి. మీరు కావాలనుకున్న సునీల్ గారిని we have designed and he's playing the title role. Ungarala Rambabu అంటే ఉంగరాల రాంబాబులానే he has lived that character. ఇన్ని రోజులు ఆ క్యారెక్టర్లో జీవిస్తూ వచ్చారు. I hope we're going to entertain everybody with this fast and funny Ungarala Rambabu film. I wish Ghibran has given us very good numbers, చాలా మంచి నెంబర్స్ ఇచ్చాడు. త్వరలో అది కూడా మీ ముందుకు వస్తుంది. We wish we will entertain you and thank you very much.
కిరీటం పిలువ పిలువ.
ఇప్పుడు పరుచూరి కిరీటిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అయ్యా నాకేం మూడేసార్లు స్టీకులు తీసుకుంటే
మాట్లాడండి.
రథసప్
ఇష్టం వచ్చినట్టు మాట్లాడే తమ్ముడు, మామూలుగా బాగున్నాయి.
యా రథసప్తమి సమ
రథసప్తమి సందర్భంగా వదిలేద్దాం వదిలేద్దాం ఈరోజు మంచి రోజు కాబట్టి.
అది రావట్లేదు నాకు, వదిలేయండి. యా, ఈరోజు మంచి రోజు కాబట్టి ప్రొడక్షన్ నెంబర్ ఎయిట్ మాది ఉంగరాల రాంబాబు అనేది ఫస్ట్ లుక్ లాంచ్ చేసాం. సునీల్ గారు చాలా బాగా చేశారు యాక్టింగ్. అండ్ ఇది కామెడీ మూవీ. సునీల్ గారు యాప్ట్ సెట్ అయ్యారు దీనికి. మ్యూజిక్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇవాళ లాంచ్ చేద్దాం ప్లాన్ చేసాం.
ఈయన కొంచెం action speaks more than words ఆ టైప్.
మీరు రెండు ముక్కలు మాట్లాడండి, రెండు ముక్కలు మాట్లాడండి, రెండు ముక్కలు మాట్లాడండి ఆ సినిమా గురించి.
నేనా నేనా మీ దగ్గర రండి సార్, రండి.
ఉమ్.
ఉంగరాల రాంబాబు ఈ సినిమాలో మీరు ఎంత కామెడీ చూస్తారో అంత మంచి కథ కూడా చూస్తారండి. ఎందుకంటే క్రాంతి గారు వితౌట్ సోషల్ అవేర్నెస్తో ఆయన లైఫ్లో ఎప్పటికీ సినిమా చేయలేదు. ఆయన ఎంత కామెడీ సినిమా చేసినా, ఎంత సీరియస్ సినిమా చేసినా, ఎంత యాక్షన్ సినిమా చేసినా లైఫ్లో ఆయన సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది మటుకి ఎప్పుడూ గుర్తుపెట్టుకునే నాకు తెలిసిన ఏకైక డైరెక్టర్ అండి. సో పది మంది ఇన్స్పైర్ అయ్యేలాగా, పది మంది శుభ్రంగా నవ్వుకుని తర్వాత ఇంటికి వెళ్ళి ఒక గొప్ప సినిమా చూసాం అనే ఫీలింగ్తో పడుకుంటారండి. అంతవరకు నా షూరిటీ. Thank you.
ఓనమాలు, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, ఈ రెండు సినిమాల తర్వాత మంచి టైం తీసుకొని we wanted to do a comedy film. Prasad గారితో నా ట్రావెల్, లాంగ్ ట్రావెల్. ఎప్పుడు కలిసినా ఎప్పుడు మాట్లాడుకున్నా కామెడీ చేద్దాం, కామెడీ చేయాలి క్రాంతి, కామెడీ చేస్తేనే you can like no you should work in different genres, ఒక జానర్ కాకుండా రకరకాల జానర్స్ చెయ్యాలి అని he encourage me lot. ఆ ఎంకరేజ్మెంట్తోనే I thought like రకరకాల లౌడ్ లాఫ్టర్ కబుక్కున్న మనం జనరల్గా థియేటర్కి వెళ్తే గబుక్కుని నవ్వి ఆ సెకండ్లో మర్చిపోతాం. But this is like comedy, full fast and fun comedy, నవ్వుతా నవ్వుతా ఉండే కామెడీ. అండ్ ఈ క్యా స్టోరీ అంతా రాసుకున్న తర్వాత the only one name మేము గుర్తు చేసుకోగలిగింది, రీకాల్ చేయగలిగింది సునీల్ గారు. And in the first go he like the story and from the day one he has been travelling with the character. మేము కూడా సెట్లో రాంబాబు గారనే పిలుస్తాం, సునీల్ గారిని పిలవటం మానేసాము. <laughs> That's how like you know the bonding between me అని సునీల్ గారు కానీ, ప్రసాద్ గారు కానీ, rest of the crew, Shyam K Naidu గారు కానీ, సర్వేష్ మురారి గారు కానీ, పోసాని కృష్ణమురళి గారు కానీ, ప్రకాష్ రాజ్ గారు కానీ, ఇంకా different like you know you have like bouquet of actors acting in this film. Name the name you have it in the film. I hope this film will be a long lasting comedy and we're very working very hard. చాలా కష్టపడుతున్నాము, చాలా ఇష్టపడి చేస్తున్నాము. So that like you know we want to give one of the greatest entertainers in days to come. Thank you very much.